అమ్మా, నీ వల్ల కాకపోతే కూర్చోవచ్చుగా, ఎందుకు నడుస్తున్నావు? నీ మొగుడు నీకోసమేగా విదేశాలకు పోతున్నాడు.
మీరు చూసింది మా ఆయన కాదండి. ఆయన ఉద్యోగానికని వెళ్ళి దుబాయ్లో చనిపోయారు. ఇన్సూరెన్స్ డబ్బు కోసం మా అత్తగారు తన తమ్ముడినిచ్చి నాకు బలవంతంగా పెళ్లి చేసింది.
వదినా, బాయ్ నీతో ఏదో మాట్లాడడానికి వచ్చారు.
అమ్మా, నిన్ను 2 రోజులుగా కలుద్దాం అనుకున్నాను, కలవలేకపోయాను. ఆ దుబాయ్ కంపెనీ వాళ్ళని తిట్టి తరిమేశావంట తెలిసిందమ్మా. లేదంటే వాళ్ళు కేసు అనే పేరుతో నిన్ను తెగ తెప్పించుకునేవాళ్ళు. మంచి పని చేసావు. ఇప్పుడు నిన్ను చూసి దుబాయ్ గవర్నమెంటే భయపడుతోంది. ముఖ్యంగా దుబాయ్ కంపెనీలో ఎవరిని ఉద్యోగంలో చేర్చినా వెంటనే ఇన్సూరెన్స్ వేస్తారు. ఉద్యోగంలో ఉండగా చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు మొత్తం ఇచ్చేస్తారు. లేదంటే మేము వదిలిపెట్టాం. మిగతా కంపెనీలు మోసం చేయొచ్చు, కానీ నా కంపెనీ అలా కాదమ్మా. తెల్లవాళ్ల కంపెనీ ఖచ్చితంగా ఇచ్చేస్తారు. ఇన్సూరెన్స్లో నామినీగా నీ మగుడు నీ పేరే రాయించాడు. అన్ని లీగల్ డాక్యుమెంట్స్లోనూ నీ పేరు మాత్రమే ఉందమ్మా. నీకు రావాల్సిన కోటి రూపాయల్లో 50 లక్షలు ముందే ఇవ్వటానికి వాళ్ళు ఇప్పుడే రెడీ. పేపర్ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయిపోతే ఈరోజే కొరియర్ పంపొచ్చు. 15 రోజుల్లో డబ్బు వచ్చేస్తుంది.
15 రోజుల్లో డబ్బు తీసుకుని నన్ను ఇంకో పెళ్లి చేసుకోమంటారా?
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు?
బాయ్, ఆ అమౌంట్ కాస్త ఇప్పించండి బాయ్. ఏ వెళ్దాం పోదా.
ఏ రావే, ఏంటే మానం చేస్తున్నావు?
ఏ రావే, అమ్మ పిలుస్తుంది కదా.
లాకరా గాడిదని.
ఈ పొగరికేం తక్కువ లేదు, రావే.
డబ్బు కోసం, డబ్బు కోసం జూలిత మీద చేయి చేసుకుంటావా?
అడిగేవారే లేరా?
నువ్వు అసలు ఆడదానివటే ఏమనుకుంటున్నావే? ఇలా చూడు, నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటావో లేదా జీవితాంతం ఒంటరిగానే ఉంటావో నీ ఇష్టం. నీకు ఏది నచ్చితే అది మాత్రమే చెయ్యి. నీకేదైనా సమస్య అంటూ వస్తే నందాపురంలో Ranasingam ఇల్లుంది, నువ్వు ఎప్పుడైనా రావచ్చు. జీవితాంతం నేను నిన్ను పోషిస్తాను. అర్థమవుతుందా? ధైర్యంగా వెళ్ళు. బాయ్. ఎల్లి మీకు ఫోన్ చేసిన కంపెనీ వాళ్ళతో చెప్పండి, నాకు కావాల్సింది డబ్బు కాదు, మా బావ Ranasingam అని. అర్థమైందా?
నేను అప్పుడే చెప్పాను కదమ్మా, అబద్ధాలాడి మోసం చేస్తారని.
ఈ విధంగా అబద్ధాలు చెప్పి మమ్మల్ని మోసం చేయడం వల్ల గవర్నమెంట్కి ఏంటి సార్ లాభం? ఇన్నాళ్ళు వాళ్ళు చెప్పిందంతా నిజమని నమ్మాను కదా సార్.
ఏంటమ్మా నువ్వు ఇంత అమాయకురాలుగా ఉన్నావు? ప్రజలతో నిజం మాత్రమే చెప్తోందంటే ఎందుకమ్మా లక్షల మంది గవర్నమెంట్కి వ్యతిరేకంగా కేసులు పెడుతున్నారు? ఇలా చూడమ్మా, వ్యక్తిగతంగా ఒక్కొక్కరు మంచి చెడ్డలు చూడడానికి గవర్నమెంట్కి టైం లేదు. సరే సరే, ఇప్పటికైనా వచ్చావు. సుప్రీంకోర్టుకు వెళ్ళైనా నీ కేసు గెలిపిస్తాను. ఇదిగో
సార్, ఇంకా చివరిగా నేను కోర్టునే నమ్ముకున్నాను సార్.
ఎంత ఖర్చైనా సరే, ఇంటర్నేషనల్ కోర్టుకు వెళ్ళైనా సరే గెలుద్దాం.
అలాగే సార్.
కేసు రేపు కోర్టులో ఫైల్ చేసే ఏర్పాటు చేస్తాను. ఇంకో 10-15 రోజుల్లో ఈ ఆఫీసర్ గాళ్ళందరినీ ఓ ఆట.
సార్, ఇంకో 15 రోజులు పడుతుందా?
15 రోజులకే ఇంత కంగారు పడతావేంటమ్మా? ఆయుష్ తీరే వరకు కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారమ్మా. నువ్వేం భయపడకు, నీ కేసు త్వరగా అయిపోతుందిలే. ధైర్యంగా వెళ్ళమ్మా, వెళ్ళరా.
ఏంటి స్వామినాథం,
ఎప్పుడు ఆ పేపర్స్ ఫైనల్ అయి నా టేబుల్ మీదకి వస్తాయి? We have to answer to the court.
Sir, I'm working on it. ఎంబసీలో కొన్ని రోజులు టైం అడుగుతున్నారు.
కొన్ని రోజులంటే ఏంటి అర్థం? ఇంకా ఎన్ని రోజులకి? అట్లీస్ట్ మీరు ఆ అమ్మాయికి ఇదే ప్రాబ్లం అని చెప్పుంటే కోర్టుకి వెళ్లకుండా ఆపుండొచ్చు. మన దుబాయ్ ఎంబసీకి కాల్ చేయండి, మాట్లాడతాను.
ఒక అమ్మాయి కోసం?
ఒక్కరి కోసమో ఊరు కోసమో దాన్ని సాల్వ్ చేయడం మన పని. వీళ్ళిచ్చే డబ్బుతోనే జీతాలు తీసుకుంటున్నాం. Get them online.
Okay sir.
అయ్యా, నా స్థలాన్ని ఒకడు కబ్జా చేశాడయ్యా.
ఏంటి సమస్య?
దానికోసం పిటిషన్ ఇచ్చి సంవత్సరం అవుతుంది. ఏమైందో తెలియట్లేదయ్యా.
Hello, calling from India.
ఏం యాక్షన్ తీసుకున్నారు Radhakrishna?
Sir, ఆ విషయాన్ని VAO గారు ఫాలో చేస్తున్నారు.
Our district collector wants to talk to you.
ప్రతి పనికి ఇలాగే చెప్తుంటే ఎలా?
నేను చూసుకుంటాను సార్.
ఎప్పుడు చూస్తున్నా. ఇదేంటో ముందు చూడండి. మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను.
అలాగేనయ్యా.
Sir, good evening sir.
Tell me.
This is Srikakulam collector from Andhra Pradesh.
ఆ బాడీ ఇష్యూవే కదా?
Yes sir.
చెప్పండి.
ఇటు రావయ్యా.
ఆ Ranasingam కేసెస్ సార్, 8 months అయిపోయింది కదా, మ్యాటర్ కోర్టుకు వెళ్ళిపోయింది.
ఏంటిది?
మీకు ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ మెయిల్ చేశాం సార్, ఫ్యాక్స్ కూడా పంపించాం sir.
Yeah, we got it. ఆ అమ్మాయి వాళ్ళు ఎక్స్ట్రా అమౌంట్ ఏదైనా అడిగితే నాతో చెప్పండి. ఇక్కడున్న కంపెనీతో మాట్లాడి ఎలాగోలా ఇప్పిస్తాను.
నో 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 నో, ఆ అమ్మాయి డబ్బేమీ అడగట్లేదు sir.
Okay, I talk to the local authorities and get back to you.
కొంచెం త్వరగా మూవ్ చేయండి సార్ ప్లీజ్.
నా సైడ్లో నేను ప్రాసెస్ speedup చేస్తాను.
తర్వాత ఎవరు? Thank you.
Thank you.
ఆరోగ్యం బాగులేదు కదా, ఎందుకు పనిలోకి వెడుతున్నావు?
నా మనవరాలు గౌరీ ₹1 చాక్లెట్ అడిగింది. అది కూడా కొనివ్వలేని గతి పట్టిందయ్యా నాకు, గతి పట్టింది. ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు మండు టెండలో పనిచేస్తున్నారు. నేను తేరగా తిని కూర్చోవడం ఏమైనా బాగుంటుందా?
ఎంత దుఃఖం కష్టం వచ్చినా కడుపు నోరు కట్టుకుని ఉండలేం కదా. నెలంతా కుటుంబం మొత్తాన్ని పెట్టి పోషించగలమా అని ఎవరో మూడో మనిషితో అంటున్నట్టు పిన్ని దెప్పుతోంది వదిన.
మరిన్నాళ్ళు పోషించారు కదా.
మళ్ళీ ఎళ్ళు, వెళ్ళి పొయ్యెలిగించు, ఎసరుపెట్టు.
వదినా,
ఈ సంప్రదాయాలు కనిపెట్టినోడు చనిపోయాక ఇన్ని పాటలుంటాయని తెలియకుండానే పోయాడు. ఆట్నే మనము ఎందుకు పాటించాలి?
అది తలస్నానం చేశాను, ఇప్పుడు పొయ్యి వెలిగించడం.
ఇంట్లోకి రాకూడదు, గుడికి పోకూడదు, ఆ పని చేయకూడదు, ఈ పని చేయకూడదు ఎవరన్నారు, ఎందుకన్నారు నీకు తెలుసా? ఆ దేవుడి మీదొట్టు నాకు కూడా తెలీదు. నిజంగా చెప్తున్నా మళ్ళీ, ఆ దేవుడికి కూడా తెలీదు. పో, పొయ్యెలిగించు.
ఏమ్మా, నీ పాటికి కేసు పెట్టి ఊళ్ళెమ్మడి తిరుగుతున్నావు, నీ చుట్టూ మమ్మల్ని తిరగమంటావా? నీ మొగుడు కావాలంటే దుబాయ్కి పోవచ్చుగా, అది వదిలేసి ఎక్కడుంటే మా ప్రాణాలు తీస్తున్నావు. కోర్టుకు వెళ్ళావు కదా, అక్కడికి వస్తావుగా.
నేను కట్టిన తాళి నీ మెళ్ళో ఉందిగా. నీ పేరుని నా చేతి మీద పచ్చబొట్టేయించుకున్నా. ఎవరికైనా చేయి ఇచ్చేటప్పుడు ఇది ఎవరి పేరుని అడుగుతున్నారు. నేను my wife అని చెప్తున్నా.
22, 23. ఇవ్వమ్మా.
అయ్యా, నా మనవరాల పేరు కొంచెం రాసుకోండి అయ్యా.
మనవరాల పేరేంటమ్మా?
గౌరీ.
వయసు?
2 ఏళ్ళు.
బర్త్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు తీసుకురామా. ఏడాదికి సంపాదన ఎంతమ్మా? మిమ్మల్ని అడుగుతున్నా, ఏడాదికి సంపాదన ఎంత?
అయ్యా, కూలి పని చేసి బతుకుతున్నాం, మీరే ఎంతో కొంత రాసుకోండి అయ్యా.
ఏంటి మేమే రాసుకోవాలా? ఏ మీ ఇంట్లో ఎవరు బయటికి వెళ్ళి సంపాదించట్లేదా? అబద్ధం చెప్పినా అతికినట్టు చెప్పాలి.
కాదండి, అన్నయ్య దుబాయ్కి వెళ్ళాడండి.
ఓ, విదేశాల్లో పనిచేయడానికి వెళ్ళాడా? అయితే ఆ విషయం దాచేసి పేదలకు దొరకాల్సిన సౌకర్యాలన్నీ మీరు అనుభవిస్తున్నారా? చట్ట ప్రకారం మీకు గులాబీ రంగు కార్డే ఉండాలి, కానీ తెల్ల కార్డు పెట్టుకుని ఎన్నాళ్ళు సరుకులు దోచుకున్నారా? కార్డు క్యాన్సిల్ చేస్తే ఏం చేస్తారు?
లేదండి, మేము కోరుండి ఏం దాచలేదు.
నోరు మూయమ్మా. పుట్టిన బిడ్డ పేరు చేర్చమని చెప్పడం తెలుసు, అన్నయ్య విదేశాల్లో ఉన్నాడని చెప్పడం తెలీదా?
ఈ పక్కనే ఉన్న ఇల్లు ఎవరిది? మీదేగా. కొత్త ఇల్లు కట్టుకోవడం తెలుసు, కానీ గవర్నమెంట్ని మోసం చేయడం తప్పని తెలీదా?
నోరు మూయవయ్యా. ఏంటి వాగుతున్నావు? ఏ గవర్నమెంట్, దేని గవర్నమెంట్, ఎవరు గవర్నమెంట్? నువ్వు ఇచ్చే ఉచిత బియ్యంతోనే నేను కాపురం చేస్తున్నాను అనుకుంటున్నావా, లేదా నువ్వు సంపాదించి నాకు బిచ్చ వేస్తున్నావా? చెప్పోయా. నేరం నేరమని రెచ్చిపోతున్నావు. మీ రేషన్ కొట్టు ద్వారా ఇచ్చే బియ్యం పప్పు ఎల్ల కరెక్ట్ గా వచ్చేస్తున్నాయా? వాటిని దొంగతనంగా అమ్ముకుని మీరే తింటున్నారు.
సీతాలు వద్దమ్మా.
నువ్విచ్చే ఆ పుచ్చిపోయిన బియ్యంతో నా కడుపు నింపుకోవడం కంటే నేను చచ్చిపోవడం మేలయ్యా. ఏమన్నావు? పేరు తీసేస్తావా? ఈ కార్డులోంచా? ఈ రేషన్ కార్డులోంచా? తీసుకోపో, దోచింది రాసుకో, మాది దేశమే కాదని రాసుకోపో. ఇక్కడ ఏ దిక్కు లేకుండానే సంకనాకుతున్నావు.
గవర్నమెంట్ అధికారిని కత్తి చూపించి బెదిరిస్తావా? నీ గురించి పోలీసులు కంప్లైంట్ చేసి మిమ్మల్ని లోపల వేయలేదు.
రే బట్టతల, ఇంకో మాట మాట్లాడేవో నేనే నిన్ను నరికి జైలుకి పోతా.
గవర్నమెంట్ పవర్ ఏంటో చూపిస్తాను. అప్పుడు ఏం చేస్తావో చూస్తాను.
ఇలా చూడమ్మా, వాళ్ళతో ఎందుకమ్మా మన గొడవలు?
మీరు లోపలికి వెళ్ళండి.
ఊరుకోమ్మా.
అక్క చూడక్క, ఎన్ని బిందెలు తీసుకొచ్చిందో. ఇన్ని బిందెల్ని ఒక్కతే ఎలా మోసుకెళ్తుంది?
నీకెందుకే, దాని తిప్పలే అది పడుతుంది. అయినా ఆ మాట నువ్వంటున్నావా? ఈ దూరంగా ఉందే.
ఏం సీతాలు, రణసింగం అన్న గురించి ఏమైనా తెలిసిందా?
అక్క, నేను 2 బిందెలు పట్టుకుని వెళ్తాను అక్క, ఇంట్లో బోల్డంత పని ఉంది.
మేము అన్ని పనులు వదులుకొని ఇక్కడికి వచ్చామే. తెలుసే, రాత్రి 1 గంటకి ఏం పను? నేను పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కన్నదాన్ని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పనులు వదిలేసుకొని వచ్చిన వాళ్ళే.
సరిగ్గా చెప్పావే. అయ్యో, మీరు అనుకుంటున్నట్టేం కాదక్క.
ఓసే, నీ నాటకాలు నాకు తెలిసే. అయినా నీకు మాత్రమే పెళ్ళయిందా ఏంటి? నీ సంగతి ఇక్కడ ఉన్నోళ్ళందరికీ తెలుసు.
ఏయ్, నేను చెప్పిన దానిలో ఏమైనా తప్పు ఉందంటే నువ్వే కదా అన్నావు.
అక్క, నేను నీతో మాట్లాడి గెలవలేను, నీ తర్వాత పట్టుకుని వెళ్తానులే. నేను ముందు నీళ్లు పట్టుకుని వెళ్తానంటే.